రకరకాల కంపెనీల్లో ఓ థర్డ్ పార్టీ కింద జాయిన్ అయ్యి వర్క్ చేయడం జరిగింది. సో ఎక్కడ వర్క్ చేసినా కూడా ఫ్యామిలీ పరంగా పిల్లల్ని చదివించుకోవడం కానివ్వండి, సో రూమ్ రెంట్స్ ఇవన్నీ కట్టుకోవడం చాలా ఇబ్బందిగా ఉండేది. అలా ఏ కంపెనీలో వర్క్ చేసినా టార్గెట్స్ ఉండేది, పని ఒత్తిడి ఉండేది, టైం ఫ్రీడమ్ లేకుండా ఉండేది. అదేవిధంగా మళ్ళీ హైదరాబాద్ నుండి వరంగల్ రావడం కోసం వారం వారం ఇక్కడ ఉన్నటువంటి అంటే కొంత వ్యవసాయం అనేది ఉందండి, నేను ఒక్కరిని చూసుకోవడానికి. సో ఆ రకంగా టైం లేకుండా ఉండేది, పని ఒత్తిడి, డబ్బులు సరిపోకుండా నానా రకాల ఇబ్బందులు పడేది. ఆ తర్వాత కరోనా, కరోనా తర్వాత మళ్ళీ వరంగల్లో జస్ట్ ఒక ఇరవై ఐదు వేల శాలరీ తోటి నేను వరంగల్లో ఒక అకౌంట్ మేనేజర్గా జాయిన్ కావడం జరిగింది. అలా పనిచేస్తున్న క్రమంలోనే నాకు దేవేందర్ గారు అండ్ స్వరూప మేడం గారు పరిచయం కావడం, సో వారి ద్వారా ఈ వెస్టేజ్ బిజినెస్లోకి నేను రావడము. సో అప్పుడు నేను సో ఈ యాక్టివ్ ఇన్కమే కాకుండా ప్యాసివ్ income అనేది ఒకటి ఉంది అనేది తెలుసుకోవడం జరిగిందండి. ఆ రకంగా నేను సిస్టంలోకి రావడం జరిగింది లీడర్స్. ఇది నా యొక్క testimonial. Okay, thank you leaders, thank you so much. ఈ రోజు మనం తీసుకునేది ఏంటంటే ఫైవ్ బేసిక్స్ లీడర్స్. ప్రతి ఒక్కరికి కూడా బేసిక్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో బేసిక్ అనేది లేకుండా మనం ఎవరం కూడా ఏ పని అనేది చేయలేము. కాబట్టి బేసిక్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో మనం సెషన్లోకి వెళ్దాం leaders. Thank you, thank you so much. Sir, నీకు స్క్రీన్ షేర్ చేస్తాం సార్. స్క్రీన్ వస్తుంది కదా sir?
Okay sir, continue అండి. Okay.
Okay, thank you sir, thank you so much. Okay, good morning అండి. Hello, very good morning. Okay leaders, welcome అండి, all of you welcome. So ఇక్కడ వెస్టేజ్ బిజినెస్లో చేసే మనము first of all how to build the business. So రకరకాల ప్రొఫె ప్రొఫెషన్లో ఉన్న మనము ఈ యొక్క బిజినెస్ని ఎలా బిల్డ్ చేయాలి. సో ఇది మనకు చాలా చాలా ఇంపార్టెంట్ లీడర్స్. ఎందుకంటే మనము బయట రకరకాల వర్క్ చేసి ఉంటాము, కానీ ఈ వెస్టేజ్ సిస్టంలో ఈ బిజినెస్ మనం ఎలా బిల్డ్ చేయాలనుకుంటే first you have to believe it. So first మనకంటూ ఒక నమ్మకం అనేది ఉండాలండి. అంటే ప్రతి ఒక్క పని కూడా నమ్మకం మీద నడుస్తుంది కాబట్టి సో ఈ నమ్మకం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ ఏదైతే మనం వర్క్ను చూజ్ చేసుకుంటామో అందులో ఫస్ట్ మన మీద మనకు నమ్మకం అనేది ఉండాలండి. సో నమ్మినప్పుడు మాత్రమే మనం ఇందులో ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. ఇక్కడ చూడండి leaders, this opportunity is long time and life time opportunity. So మనం ఏదైతే ఈ ఆపర్చునిటీ తీసుకున్నామో ఇది long time and life time. So long time life time ఎందుకంటున్నామంటే మనం చేసే ప్రొఫెషన్లో గవర్నమెంట్ జాబ్స్ కావచ్చు, జస్ట్ సిక్స్టీ ఇయర్స్ ఉంటుంది. ప్రైవేట్ జాబ్ అయితే వాళ్ళకి ఇచ్చిన కాంట్రాక్ట్ బేసిక్ ప్రకారము ఓ త్రీ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ అలా ఉంటుంది. తర్వాత వాళ్ళు మనల్ని తీసేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఈ ఆపర్చునిటీ చాలా లాంగ్ టైం అండి, long time and life time, అంటే మనం ఉన్నంత వరకు ఈ ఆపర్చునిటీ ఉంటుంది. కాబట్టి సో దీన్ని ఫస్ట్ మనం ఎంచుకునే దాంట్లో ఉంటుందండి. Learning and duplication and team building. So మరి ఈ అవకాశం మనము అందిపుచ్చుకున్నాము. అందిపుచ్చుకున్న తర్వాత ఇందులో మనం చేయాల్సిన మొదటి ప్రణాళిక ఏంటంటే learning and duplication and team building. So మనం నేర్చుకుంటూ ఉండాలి, నేర్చుకున్న దాన్ని పది మందికి నేర్పిస్తూ ఉండాలి, తద్వారా టీమ్ బిల్డింగ్ కడుతూ ఉండాలి. సో అప్పుడు మాత్రమే మనం సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుందండి. ఫస్ట్ లెర్నింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇక్కడ కొన్ని బేసిక్స్ ఉంటాయి, సిస్టమ్స్ ఉంటాయి, సిస్టమ్కి అనుగుణంగా నేర్చుకోవాలి, నేర్చుకున్న దాన్ని నేర్పిస్తూ ఉండాలి, తద్వారా టీంను బిల్డ్ చేయాలి. అప్పుడు మాత్రమే మనం ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. చూడండి, మరి అలా చేయాలంటే మనకు కావాల్సిన ఫైవ్ బేసిక్స్ ఏంటో చూద్దాం లీడర్స్. సో మొదటి బేసిక్ ఏంటంటే use the product. So Vestige company అంటేనే మనకు ప్రోడక్ట్ బేస్డ్ కంపెనీ కాబట్టి ఇందులో ఉన్న ప్రోడక్ట్ అంటూ మనం యూజ్ చేయాలి లీడర్స్. సో ఇక్కడ ఎందుకు యూజ్ చేయాలని కనుక మనం చూసుకుంటే వెస్టేజ్ వెస్టేజ్ ఉత్పత్తులు ముందుగా మనం వాడాలి, అప్పుడు నమ్మకం పెరుగుతుంది. సో మనం ఎప్పుడైతే ఈ ఉత్పత్తులు వాడతామో అప్పుడు మాత్రమే మనకు నమ్మకం పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ముందుగా మనం వాడాలి. అదేవిధంగా ఇతరులకు చెప్పే ముందు, చూపించే ముందు మనం వాడితేనే ఒక మంచి ఉదాహరణగా ఉంటాం. అంటే మనం బిజినెస్కి వెళ్ళిన తర్వాత మనం టీంతో చేసే వర్క్ కాబట్టి సో ఆ టీంకు చెప్పే క్రమంలోనే ఫస్ట్ మనం అది వాడాలండి. ఇతరులకు చెప్పే ముందు మనం వాడాలి, వాడితేనే వాడితేనే మనం ఒక మంచి ఉదాహరణగా ఉంటాం. సో వాడకుండా మనం చెప్తే అది ఎట్టి పరిస్థితుల్లో కరెక్ట్ కాదండి. ఉత్పత్తులను మనం వాడకుండానే ఇతరులకు విక్రయించాలేమో అనుకుంటాం. సో ఇది మనం వాడకుండా ఇతరులకు మనం విక్రయించాలేమో అనుకుంటాం. అలా అనుకోవడము అది కరెక్ట్ కాదండి. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు ఎక్కువ రోజులు బిజినెస్లో ఉండలేరు. సో ఎందుకు ఉండలేరు అంటే ఉత్పత్తులను మనం వాడము కాబట్టి. సో ఉత్పత్తుల యొక్క విలువ, దాని యొక్క వాల్యూ, దాని యొక్క పనితనము మనకు తెలియదు కాబట్టి మనం ఇతరులకు చెప్పే ముందు మనకి ఏం చెప్పాలో తెలియదు కాబట్టి ఎక్కువ రోజులు మనం బిజినెస్లో ఉండలేము. ఓకే అండి. సో ఇక్కడ why we are using our products. So మేము ఈ ప్రొడక్ట్స్ని ఎందుకు వాడాలి? సో మరి ఎన్ని రోజులు మేము కిరాణా షాప్లో కొనుక్కున్నాము, మా తాత ముత్తాతల నుండి ఇప్పటి వరకు కూడా మేము ప్రతిరోజు కిరాణా షాప్లో కొనుక్కుంటున్నాం కదా. సో మీ షాప్లో మీ ప్రొడక్ట్ అనేది ఎందుకు కొనుగోలు చేయాలంటే ఇక్కడ చూడండి, ప్రతి ఎంఆర్పి పైన ten to twenty twenty percent discount అనేది ఇవ్వడం జరుగుతుంది లీడర్స్. సో మరి మనం బయట కిరాణా షాప్లో ప్రతిరోజు కొనుక్కున్నటువంటి నిత్యావసర వస్తువులు కానివ్వండి, అత్యవసర వస్తువులు కానివ్వండి, ఏ ప్రోడక్ట్ కానివ్వండి, మనకు అక్కడ డిస్కౌంట్స్ అనేది ఉండదు. ఉంటే పెద్ద పెద్ద వాల్మార్ట్స్లో జస్ట్ ఫెస్టివల్ బట్టి ఆఫర్ పెడుతుంటారు తప్ప ఎప్పుడు కొన్నా కూడా ఈ ten to twenty percent discount అనేది అక్కడ ఉండదు. ఇక్కడ ఉంటుంది కాబట్టి ఇక్కడ కొనుగోలు చేయాలి. అదేవిధంగా రీపర్చేస్. సో మనం ప్రోడక్ట్ కొన్న తర్వాత అది మనకు నచ్చేసిందంటే మళ్ళీ మనం రీపర్చేస్ అక్కడే చేస్తూ ఉంటామండి. సో అక్కడే చేసినప్పుడు మనకి ఈ డిస్కౌంట్తో పాటు కూడా మళ్ళీ మనకు టెన్ పర్సెంట్ ఫ్రీ ప్రోడక్ట్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది.
చూడండి లీడర్స్, మరి ఇన్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ every thirty two to thirty five rupees మీద వన్ పీవీ అనేది మన ఐడి మీద యాడ్ కావడం జరుగుతూ ఉంటుంది. అంటే ఇక్కడ మనం కొన్న ప్రతి వస్తువు పైన ముప్పై రెండు రూపాయల నుంచి ముప్పై ఐదు రూపాయల కొనుగోలు పైన వన్ పీవీ అనేది మన ఐడి మీద యాడ్ కావడం జరుగుతుంది లీడర్స్. సో అందుకోసం మనం ఈ ప్రోడక్ట్ ఇక్కడ కొనాలి. అదేవిధంగా కన్సిస్టెన్సీ ఆఫర్ అనేది ఒకటి ఉంటుంది. సో కన్సిస్టెన్సీ ఆఫర్ అంటే హండ్రెడ్ పీవీ కనుక మన ఐడి మీద వచ్చేటట్టుగా నాలుగు నెలలు కనుక మనం రెగ్యులర్గా కొనుగోలు చేస్తే మనకు రెండు వేల ఐదు వందల ప్రోడక్ట్ వోచర్ అనేది ఐదో నెల ఉచితంగా ఇవ్వడం జరుగుతుంటుంది. సో మరి మనం రెగ్యులర్ కొంటున్నటువంటి కిరాణా షాపులు కానీ, వాల్మార్ట్ కానీ, డీమార్ట్ కానీ, సో ఈ ఫెసిలిటీస్ మనకు వాళ్ళు ఏమన్నా ఇస్తున్నారా? లేదు. సో ఇక్కడ హండ్రెడ్ పీవీస్ అంటే చూడండి, కొన్ని చిన్న కుటుంబాలకి సిక్స్టీ పీవీ కూడా యూజ్ చేస్తూ ఉంటారు. సో అలా సిక్స్టీ పీవీ యూజ్ చేసే వాళ్ళకి కూడా ఇక్కడ నాలుగు నెలలు కన్సిస్టెన్సీగా సిక్స్టీ పీవీ తీసుకుంటే మనకు పన్నెండు వందల యాభై రూపాయల వోచర్, ప్రొడక్ట్ వోచర్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది లీడర్స్. సో ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి మనం ఇక్కడ ఈ ప్రొడక్ట్ అనేది ఇందులో పర్చేజ్ చేయాలని చెప్తున్నాం లీడర్స్. అదేవిధంగా ఇక్కడ చూడండి, సో ఎంఆర్పి పరంగా కనుక మనం హండ్రెడ్ పీవీ కనుక తీసుకుంటే నాలుగు వేల మూడు వందల మూడు రూపాయలు కనుక మన ఎంఆర్పి పరంగా ఉంటే జస్ట్ మనకు డిపి ప్రైస్ మూడు వందల మూడు వేల ఆరు వందల అరవై ఆరు రూపాయలు వస్తుంది. అందులో డిస్కౌంట్స్ ఆరు వేల మూడు వందలు ఆరు వందల ముప్పై ఏడు రూపాయలు, ఫ్రీ ప్రొడక్ట్ మూడు వందల యాభై రూపాయలు, product bonus hundred rupees. So ఇవన్నీ టోటల్ క్యాలిక్యులేషన్ చేస్తే మనకు థౌజండ్ ఎయిటీ సెవెన్ రూపీస్ అవుతుంది litres. So thousand eighty seven rupees. మరి అదేవిధంగా మనకు ప్రతి నాలుగు నెలలకు ఒకసారి కొనుగోలు చేసినప్పుడు ఐదో నెల వచ్చే రెండు వేల ఐదు వందల పదిహేను రూపాయల వోచర్ కనుక ఏదైతుందో సో అవి యాడ్ చేసుకుంటే మనకు ఇక్కడ చూడండి ఆరు వేల ఎనిమిది వందల అరవై మూడు రూపాయలు అవుతుంది. అదేవిధంగా సో మనకు డీపీ గాను మనం పెట్టిన ప్రైస్ ఎంత పద్నాలుగు వేల ఆరు వందల అరవై మూడు రూపాయలు అరవై నాలుగు రూపాయలు. సో అందులోకి వెళ్ళి మనం మైనస్ చేస్తే ఇక్కడ మనకి దగ్గర దగ్గర ఏడు వేల ఎనిమిది వందల ఒక రూపాయి మనకు దాని అంత మాత్రమే రావడం జరుగుతుంది. అంటే ఇక్కడ మనకు దగ్గర దగ్గర ఒక ఫార్టీ ఫార్టీ సిక్స్ పర్సెంట్ అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ రేట్కి ఇక్కడ ప్రతి ఒక్క ప్రోడక్ట్ వస్తుంది. అంటే చాలా మంది వెస్టేజ్లో ఫస్ట్ టైం పర్చేజ్ చేసినప్పుడు కొత్త వాళ్ళు కానివ్వండి పాత వాళ్ళు కానివ్వండి, అంటే సిస్టమ్ దీని గురించి తెలియనప్పుడు వెస్టేజ్ ప్రోడక్ట్స్ రేట్స్ బాగున్నాయి రేట్స్ బాగున్నాయి అని ప్రతి ఒక్కరు కూడా అంటూ ఉంటారు. సో ఎవరైతే సిస్టాన్ని ఫాలో అయ్యి ఒక సిస్టమేటిక్గా సిఎన్సి ఫాలో అవుతూ సిఎన్సి ప్రకారం కనుక కొనుగోలు చేస్తే బయట రేట్ల కన్నా మనకి చాలా తక్కువ రేట్స్కి మన ప్రొడక్ట్స్ రావడం జరుగుతుంది లీడర్స్. సో అదేవిధంగా కల్తీ లేని ప్రోడక్ట్స్, సో ఆరోగ్యాన్ని మెరుగుపరిచే ప్రోడక్ట్స్ మనకు చాలా తక్కువ రేటుకే, అంటే దగ్గర దగ్గర ఆఫ్ రేటుకే మనకు వస్తున్నాయి కాబట్టి ఇక్కడ మనం ఇందులో మనం పర్చేజ్ చేసే అవకాశం ఉంటుంది. సో మరి మనకు ప్రతి నెల రెగ్యులర్గా హండ్రెడ్ పీవీ కావాలంటే మనం తీసుకోవాల్సిన ప్రోడక్ట్స్ ఏమున్నాయి ఇక్కడ కనుక చూసుకుంటే మనకు చూడండి, పొద్దున్న లేచిన కాంచి ప్రతి ఒక్కరు కూడా ముఖం కడగ తప్పదండి. సో మనం ముఖం కడగ మొదలుకుంటే ఇక్కడ చూడండి బ్రష్, అదేవిధంగా పేస్ట్, అదేవిధంగా ఒంటి సబ్బులు కానివ్వండి, Shampoos, oils, powder, sprays, so face creams, బట్టలు పిండుకునేటివి, సో బోల లిక్విడ్స్, అదేవిధంగా ఇల్లు తుడుచుకునేటివి, టాయిలెట్ క్లీనర్, అదేవిధంగా బెడ్షీట్స్ పిండుకునేటివి, వంట నూనెలు, టీ పొడి, సో లేడీస్ పర్సనల్ అండి. సో మనకి నొప్పుల నుంచి రాసుకునేది వాస్కిన్ క్రీమ్, అదేవిధంగా స్పెర్లైనా, విటమిన్ సి. సో ఇలా మనం ప్రతిరోజు నిత్యావసర వస్తువులు, ప్రతిరోజు నిత్యావసరంగా వాడుకునే వస్తువులు అండి ఇవన్నీ. ఇవన్నీ ప్రతి ఒక్క కుటుంబంలో ప్రతిరోజు వాడుతూ ఉండాలి. సో ఇవన్నీ మనకు రెగ్యులర్గా వాడే ప్రొడక్ట్సే కాబట్టి ఈ ప్రొడక్ట్స్ ఖచ్చితంగా మనకి హండ్రెడ్ పీవీ అనేది అవుతుంది. సో ఈ విధంగా మనము ఇలాంటి ప్రొడక్ట్స్ అనేది కొనుగోలు చేస్తూ ఉండాలి లీడర్స్. సో ఇక్కడ చూడండి, మనకు డిపి ప్రైస్ వచ్చేసి మూడు వేల, ఎంఆర్పి ప్రైస్ వచ్చేసి నాలుగు వేల మూడు వందల మూడు రూపాయలు. సో డిపి వచ్చేసి మనకు మూడు వేల ఆరు వందల అరవై ఆరు రూపాయలు. సో హండ్రెడ్ పీవీ అనేది మనకు ఈ విధంగా రావడం జరిగింది. సో ఇక్కడ ఫస్ట్ ప్రోడక్ట్ తీసుకున్నాం లీడర్స్. ప్రోడక్ట్ తీసుకున్న తర్వాత ఓకే వాడాము. వాడిన తర్వాత basic number two. So basic number two ఏం చేయాలంటే ఇప్పుడు లిస్ట్ బిల్డ్ చేసుకోవాలి లీడర్స్. సో లిస్ట్ బిల్డ్ చేసుకునే క్రమంలో ఇక్కడ చూడండి డ్రీమ్ లిస్ట్. సో మనం వెస్టేజ్కి రాకముందుకు డ్రీమ్స్ అంటే ఏంటో తెలియదు మనకి, గోల్స్ అంటే ఏంటో తెలియదు మనకి. ఎందుకంటే మనం బయట వర్క్ చేసే కాడ టైం మన చేతిలో ఉండదు, వర్క్ మన చేతిలో ఉండదు, జస్ట్ పని చేయడం మాత్రమే మనకు తెలిసి ఉంటుందండి. మన డ్రీమ్స్ మన గోల్స్ అన్ని వేరే వాళ్ళ కోసం మనం అంకితం చేస్తూ ఉంటాం. సో ఈ వెస్టేజ్కి ఎప్పుడైతే వస్తూ ఉంటామో ఇక్కడ మనకు డ్రీమ్స్ అంటూ గోల్స్ అంటూ మనకంటూ ఒక ప్రత్యేకంగా ఉంటాయి లీడర్స్. ఇక్కడ ఫస్ట్ మనం మన డ్రీమ్ లిస్ట్ బిల్డ్ చేసుకోవాలి. సో ఇక్కడ మనం దేనికోసం అయితే వచ్చామో మన డ్రీమ్స్ ఏంటి అనేది ఫస్ట్ మనం క్యాలిక్యులేట్ చేసుకోవాలి. సో ఆ రకంగా మనం ఫస్ట్ డ్రీమ్ లిస్ట్ రాసుకోవాలి లీడర్స్. డ్రీమ్ లిస్ట్ రాసుకున్న తర్వాత మనకున్న డ్రీమ్ లిస్ట్ ని ఫుల్ఫిల్ చేసుకోవాలంటే ఇక్కడ నేమ్ లిస్ట్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. సో ఎందుకంటే మనం ఇక్కడ టీమ్తో వర్క్ చేస్తున్నాం కాబట్టి, టీమ్ బిల్డింగ్ కాబట్టి మనం టీమ్ బిల్డింగ్ చేసుకోవాలంటే జనాలతోటి మనకు పని కాబట్టి సో ఇక్కడ నేమ్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడ నేమ్ లిస్ట్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. అదేవిధంగా while prospecting don't prejudge. So మనం ఎప్పుడైతే లిస్ట్ రాసుకుంటుంటామో లిస్ట్ రాసుకునే క్రమంలో సో మనకు రకరకాల మైండ్ సెట్ ఉన్న పర్సన్స్ ఎదురవుతూ ఉంటారు. ఆ క్రమంలో మనకు మనమే వాళ్ళని జడ్జిమెంట్ చేయకూడదు. ఇతను చేస్తాడు, ఇతను చేయలేడు అని మనకు మనమే ఊహించుకొని ఆ పర్సన్స్ మనం దూరం పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరిని కూడా తక్కువ అంచనా వేయకూడదు. ఎవరికి కానీ మనము ఉచితంగా ప్రీ జడ్జిమెంట్ అనేది ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వకూడదు. ఇక్కడ చూడండి ప్రాస్పెక్టింగ్ లిస్ట్. సో ఇక్కడ మూడు రకాల లిస్ట్ అనేది మనం తయారు చేసుకోవాలండి. ఒకటి హాట్ లిస్ట్, రెండోది వామ్ లిస్ట్, మూడు కోల్డ్ లిస్ట్. సో ఇక్కడ మనం లిస్ట్ బిల్డ్ చేస్తున్న క్రమంలో సో హాట్ లిస్ట్ అంటే ఏంటంటే మనం చెప్పిన వెంటనే ఎవరైతే మనం చెప్తే వింటారో అలాంటి వారిని ఒక hot hot list hot list కింద మనం రాసుకోవడం జరుగుతుంది లీడర్స్. సో వామ్ లిస్ట్ అంటే జస్ట్ కొంత టైం తర్వాత మనం చెప్పిన వెంటనే కాకుండా కొంత టైం తర్వాత వచ్చే వాళ్ళని వామ్ లిస్ట్ గా ప్రిపేర్ చేసుకోవాలి. కోల్డ్ లిస్ట్ అంటే కూడా అంటే మనం సక్సెస్ అయిన తర్వాత వెళ్దాము, సో వాళ్ళు సక్సెస్ అయిన తర్వాత చూద్దాం వెళ్దాంలే అనే వాళ్ళని కోల్డ్ లిస్ట్ గా ఇలా మూడు రకాల లిస్ట్ గా మనం ప్రిపేర్ చేసుకుంటూ ఉండాలి.
సో ఇక్కడ లిస్ట్ ప్రిపేర్ చేసిన తర్వాత బేసిక్ నెంబర్ త్రీ. సో ఇక్కడ బేసిక్ నెంబర్ త్రీలో ఇన్విటేషన్. సో ఇప్పుడు లిస్ట్ ప్రిపేర్ చేశాము. లిస్ట్ ప్రిపేర్ చేసిన తర్వాత ఇన్విటేషన్ ఎవరికైతే ఇవ్వాలనుకుంటున్నామో, ఎవరినైతే మనము ఆహ్వానించాలనుకుంటున్నామో, ఇక్కడ చూడండి leaders, art of the invitation అంటే వారిని హృదయపూర్వకంగా మనము ఈ సిస్టంలోకి ఆహ్వానించాలి. అదేవిధంగా సో వాళ్ళని ఇన్వైట్ చేసే క్రమంలో five C's of invitings. So ఒక ఐదు రకాల ఐదు రకాలుగా మనం ఇన్వైట్ చేయొచ్చు అండి. ఇక్కడ చూద్దాం లీడర్స్ అవి. సో కన్వర్జేషన్. సో మనం లిస్ట్ ప్రిపేర్ చేసుకొని ప్రాస్పెక్ట్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఇద్దరు మా ఇద్దరి మధ్యలో జరిగే సంభాషణ అంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ పేరు, వాళ్ళు చేసే ప్రొఫెషన్ వర్క్ ప్రతి ఒక్కటి కూడా మనం అడుగుతూ ఉండాలి లీడర్స్. అడిగినప్పుడు సో వాళ్ళు చేసేది ఏదైతే ఉంటుందో, వర్క్ ఏదైతే ఉంటుందో ఆ వర్క్ను, అదేవిధంగా వాళ్ళ యొక్క వాళ్ళకి వచ్చేటువంటి income, ఇవన్నీ కూడా మనము అడుగుతూ ఉండాలి. అడిగినప్పుడు ఏం చేయాలంటే వాళ్ళు ఈ రోజులలో ఖాళీగా ఉండే మానవుడు అంటూ ఎవరు లేరండి. ప్రతి ఒక్కరు తన బ్రతుకు తెరువు కోసం, కుటుంబాన్ని సాదుకోవడం కోసం ఎవరు ఖాళీగా ఉండరు. ఎవరు వాళ్ళకు నచ్చిన ప్రొఫెషన్లో వర్క్ చేస్తూ ఉంటారు. సో వాళ్ళు చెప్పినప్పుడు మనం ఏం చేయాలంటే కాంప్లిమెంట్ ఇవ్వాలండి వాళ్ళకి. So very good sir, so మేము పలాని జాబ్ చేస్తున్నాము, లేకుంటే పలాని బిజినెస్ పెట్టుకున్నాము, పలానా దాంట్లో వర్క్ చేస్తున్నాము ఉన్నప్పుడు very good sir, okay super sir అని మనం వాళ్ళని కాంప్లిమెంట్ అనేది ఇక్కడ మనకు చాలా చాలా ఇంపార్టెంట్. సో కాంప్లిమెంట్ ఇస్తూ ఉండాలి. అదేవిధంగా క్యూరియాసిటీ. సో ఒక నిబద్ధతతోటి మనం వెళ్ళాలండి, క్యూరియాసిటీ తోటి మనం అక్కడ పనిచేస్తూ ఉండాలి. సో ఏదో వెళ్ళామంటే వెళ్ళాము అనేది కాకుండా క్యూరియాసిటీ తోటి మనం అక్కడ అతన్ని మాట్లాడే సంభాషణ అనేది మనకు ఒక నిబద్ధత కలిగి ఉండాలండి. అదేవిధంగా కంట్రోల్. సో మనం తను మాట్లాడిన తర్వాత ఇద్దరి మధ్యలో సంభాషణ జరుగుతున్నంతసేపు తను ఏదైతే ప్రొఫెషన్ చేస్తున్నాడో అది చెప్పిన తర్వాత ఓకే సూపర్ అండి, బట్ దీనికంటే ఎక్సలెంట్ ఇంకా మా దగ్గర సూపర్ కంపెనీ ఉందండి, అదండి ఇదండి అని బిజినెస్ ప్లాన్ కానీ అవి కానీ ఇవి కానీ వెంటనే అక్కడ టోటల్గా ఉన్నదంతా మనం ఓపెన్ చేసి మాట్లాడకూడదు. సో మాట్లాడే క్రమంలో ఈ కంట్రోల్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఆ పర్సన్ బట్టి మనం ఎంతవరకు మాట్లాడాలి, అక్కడ ఏది అవసరత ఉంది అనేది దాని మీద మాత్రమే ఫోకస్ చేయాలి. కానీ సో మనం కంట్రోల్ తప్పి ఇంకా దొరికాడు కదా అని చెప్పి మనం ప్రతి ఒక్కటి కూడా అతని ముందు ఎట్టి పరిస్థితుల్లో ఓపెన్ చేసి మాట్లాడకూడదు. అదేవిధంగా ఇక్కడ చూడండి కమిట్మెంట్. సో కమిట్మెంట్ అనేది ఖచ్చితంగా ఉండాలండి. కమిట్మెంట్ తోటి మనం అక్కడ అతను మాట్లాడుతూ ఉండాలి. మనం ఎందుకు వచ్చామో, మన పర్పస్ ఏంటి, సో ఏ విధంగా మనము తన్ని మన సిస్టంలోకి ఆహ్వానించాలనేది ఒక కమిట్మెంట్ కనుక మనలో ఉంటే సో ఇవన్నీ మనకు సాధ్యమయ్యే అవకాశం ఉంటుంది లీడర్స్. సో అదేవిధంగా సో ఇప్పుడు మనం ప్రాస్పెక్టర్ని కలిసాము. కలిసిన తర్వాత ఇక్కడ షో the plan. So తనకి మనకు ఒక టైం అనేది ఇచ్చాడు ప్లాన్ చెప్పడానికి. సో ఆ టైంలో మనం షో the plan, plan ఎలా చూపించాలి మరి అతనికి మనం ఇక్కడ చూడండి లీడర్స్. సో ప్లాన్ చేయించే ముందు ఇక్కడ మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఏంటంటే టూల్స్. ఈ టూల్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ మనకి.
సో టూల్స్ అంటే ఏం లేదండి, ఇక్కడ మనకి ప్రాపర్ డ్రెస్ కోడ్. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్. చాలా మంది వెస్టేజ్లో డ్రెస్ కోడ్ మనకు ఉందండి, white shirt, black pant, so ఇలా ఫార్మల్ షూ. ఈ డ్రెస్ కోడ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అంటే ఒక వ్యక్తి వర్క్ చేస్తున్నాడు అంటే ఈ డ్రెస్ కోడ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ డ్రెస్ కోడ్ చాలా మందికి చాలా రకాలుగా ఉంటుందండి. సో పోలీసులు తను వేసుకున్న డ్రెస్ని బట్టి పోలీసు అంటాము, డాక్టర్ను వైట్ కోట్ని బట్టి డాక్టర్ అంటాము. సో అదే విధంగా మన ప్రొఫెషన్లో కూడా మనకు ఒక డ్రెస్ కోడ్ ఉంటుంది కాబట్టి ఈ ప్రాపర్గా డ్రెస్ కోడ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా రైట్ ప్లేస్. సో మనం ఎంచుకునే ప్లేస్ కూడా ఒక రైట్ ప్లేస్ అయి ఉండాలండి. సో డ్రెస్ కోడ్తో వెళ్ళాము, నీట్గా డిగ్నిటీగానే ఉన్నాము, ఆ ప్లేస్లో కూర్చున్నాము. కానీ సో మనం ఎంచుకునే ప్లేస్ ఎలాంటి పరిస్థితిలో ఉంది అక్కడ, సో మనం వినేది మనం చెప్పేది వాళ్ళు కాన్సన్ట్రేషన్గా మన మీదే ఫోకస్ పెట్టేలా ఉందా, లేకుంటే ఆ బయటి పరిసరాలు కూడా మనం విన ఎంతవరకు ప్రభావం చూపిస్తున్నాం అనేది కూడా ఆ ప్లేస్ను కూడా మనం ఎంచుకోవాలి లీడర్స్. సో ఎప్పుడైతే మనం చెప్పే మాట మాత్రమే అతనికి వినపడాలి, మనం చెప్పే మాట మీదనే అతని కాన్సన్ట్రేషన్ పెట్టాలి అనుకునే ప్లేస్ను మనం ఎంచుకోవాలి. సో అలా కాకుండా ఎక్కడ పడితే అక్కడ కూర్చొని మనం వాళ్ళకు ప్లాన్ ప్రజెంటేషన్ అనేది ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. అదేవిధంగా కాన్ఫిడెన్స్. సో ఇక్కడ కాన్ఫిడెన్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ లీడర్స్. సో ఎప్పుడైతే మనము కాన్ఫిడెంట్ గా ఉంటామో, ఈ కాన్ఫిడెంట్ గా ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళకు మనం ప్లాన్ ప్రజెంటేషన్ పర్ఫెక్ట్ గా చేసే అవకాశం ఉంటుంది. సో కాన్ఫిడెన్స్ కోల్పోయి తన దగ్గరికి వెళ్ళిన తర్వాత మాట్లాడకుండా, లేకుంటే ఇంకా తను చెప్పిన వాటికి ఆన్సర్ ఇవ్వకుండా, లేదంటే మన మాటల్ని డామినేట్ చేసి తనే మాట్లాడుతున్నప్పుడు మనమే సైలెంట్ గా ఉండడం, ఇలాంటి కాన్ఫిడెన్స్ కోల్పోయినప్పుడు అక్కడ మనము ప్లాన్ అనేది చేయడం చాలా చాలా కష్టమవుతుంది లీడర్. సో ఎస్, నేను చేయగలను, ఇతను చెప్పగలను, సో అతను కరెక్ట్ నా వేలకు తీసుకురావాలని ఒక కాన్ఫిడెన్స్ తోటి మనం అక్కడ ప్లాన్ అనేది ప్రజెంటేషన్ చేయాలి. అదేవిధంగా basic number five, follow up. So వాళ్ళకు ప్లాన్ ప్రజెంటేషన్ చేశాము, చేసిన తర్వాత సో చేసిన పర్సన్స్ని మనము అలాగే వదిలిపెట్టకుండా ఈ ఫాలోఅప్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ లీడర్స్. సో ఇక్కడ ఫాలోఅప్ అనేది ఎంత ఇంపార్టెంట్ అంటే, సో మనము ఈ ఫాలోఅప్లోనే రిలేషన్షిప్ అనేది మెయింటైన్ అవుతూ ఉంటుంది. సో ఎవరు కానీ మన కంపెనీ చూసి రారండి, ఎందుకంటే కంపెనీ వారికి తెలియదు. సో మనం ఫస్ట్ ప్లాన్ ప్రజెంటేషన్ చేసినప్పుడు కూడా వాళ్ళకి అంతా అర్థమవుతుంది కూడా మనం అనుకోకూడదు. సో ఎవరైతే వ్యక్తి వ్యక్తుల మనము ఆ డ్రెస్ కోడ్ తోటి ప్రాపర్గా డిగ్నిటీగా ఒక డిసిప్లిన్ తోటి కాన్ఫిడెన్స్ తోటి మనం మాట్లాడిన మాటలు, మనం వేసుకున్న డ్రెస్ కోడ్స్, సో వీటిని చూసి మన మీద నమ్మకంతో వాళ్ళు ఉంటారు. సో అదేవిధంగా మనం వచ్చిన తర్వాత ఈ ఫాలోఅప్ అనేది మనకి చాలా చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైతే మనం ఫాలోఅప్ చేస్తామో, ఈ ఫాలోఅప్ చేసినప్పుడు మాత్రమే ఆ టీం అనేది నిలబడడం ఉంటుంది. ఎందుకంటే మనం చెప్పే మాటలు కంపెనీ గురించినటువంటి బేసిక్స్ కానివ్వండి, వాళ్ళ మీటింగ్ తీసుకొచ్చే విధానము, వాళ్ళ జూమ్ మీటింగ్లో కానివ్వండి, లైవ్ లైవ్ మీటింగ్లో కానివ్వండి, వాళ్ళని యాడ్ చేసే విధానం ద్వారానే వాళ్ళు మనకు ఈ సిస్టంలో కనెక్ట్ అవుతూ ఉంటారు తప్ప, సో ఏదో చెప్పాము, ఐడి కొట్టాము, ప్లాన్ చెప్పాము, సపరేట్గా వచ్చేసాము, ప్రొడక్ట్ కొని ఇచ్చేసాము అంటే వాళ్ళు ఈ సిస్టంలో ఉండే అవకాశం ఉండదండి. ఇక్కడ చూడండి.